ఒకరోజు హిమాలయ శిఖర పర్వతంపై పరమశివుడు లోతైన తపస్సులో లీనమై ఉన్నాడు. చుట్టూ శాంతి, వైభవం, ఓ దేవత్మీయ ఆధ్యాత్మిక శాంతి విరజిమ్ముతున్నది. పక్కన పార్వతీదేవి శివునికి పుష్పార్చన చేస్తూ ఓ మృదువైన ప్రశ్న అడిగింది. పార్వతీదేవి ఆరాధనతో, ప్రభూ, ఓ సందేహం నాకు తరచూ కలుగుతుంది. జీవులు గత జన్మలలో చేసిన పాపాల శిక్ష ఈ జన్మలో అనుభవిస్తారు అంటారు. కాని ఆ పాపం ఏదీ వారికే గుర్తుండదు. అలాంటప్పుడు శిక్ష అనుభవించడం న్యాయమా? ఇది నీతికి తగనదిగా అనిపించడం లేదు ప్రభూ. శివుడు మందహాసంతో, ఓ దేవి, నీవు అడిగిన ప్రశ్న చాలా గొప్పది. చాలామంది భక్తుల హృదయాల్లో ఈ సందేహం సహజంగా కలుగుతుంది. ఇది అర్థం చేసుకోవడమే జీవానికి నిశ్శబ్ద పరిజ్ఞానానికి ద్వారం. నీవు అడిగిన ప్రశ్నకు ముందు ఓ చిన్న కథ చెబుతాను, విను దేవి. ఒక ఊరిలో రాఘవుడు అనే రైతు ఉండేవాడు. తన పొలాన్ని బాగా సిద్ధం చేశాడు. ప్రతిరోజూ శ్రమించి నీరు పోశాడు. ఎరువులు, సంరక్షణ అన్నీ చేశాడు. ఆరు నెలల తరువాత పొలంలో ఒక్క మొక్క కనిపించలేదు. తన శ్రమ చూసి దేవుడిని ప్రశ్నించాడు. ఓ దేవా, ఎందుకీ ఫలితం లేదు? అప్పుడు పక్కనే ఉన్న వృద్ధ రైతు అన్నాడు, విత్తనం చూడవా? అవి పాతవి, వాటికి జీవం లేదు. నీవు శ్రమించావు, కాని విత్తనం తప్పు. అందుకే ఫలితం రాలేదు. శివుడు, దేవి, ఇదే కర్మ ఫలిత రహస్యం. ప్రతి కర్మ ఓ విత్తనం వంటిది. అది మట్టిలో దాగిపోతుంది. మనం మర్చిపోతాం. కాని సరైన సమయంలో అది మొలకెత్తుతుంది. ఫలితాన్ని ఇవ్వడం తప్పదు. నీవు మంచి పనిచేస్తే అది పుణ్యఫలంగా వస్తుంది. కాని పాపకర్మలు అవి గుర్తుండకపోయినా ప్రభావం తప్పదు. పార్వతీదేవి, ప్రభూ, మీరు చెప్పిన మాటలు నాకు కళ్ళు తెరిచాయి. విత్తనాల్ని గుర్తుపెట్టుకోకపోయినా పంట మాత్రం ఎదుగుతుందన్న విషయాన్ని అర్థం చేసుకున్నాను. అలాగే మన కర్మలు కూడా గుర్తుండకపోయినా వాటి ప్రభావం మాత్రం తప్పదు. శివుడు గంభీరంగా, దేవి, కర్మ అనేది శక్తి. ఆ శక్తికి గుర్తింపు అవసరం లేదు. మన అనుమతి లేకుండానే అది పనిచేస్తుంది. కాని ఒకే మార్గం ధర్మాన్ని అనుసరించడం. ఆత్మబోధ, ధ్యానం, సేవ, క్షమ, శాంతి ఇవే మన పాపాల్ని తుడిచేసే మార్గాలు. గత జన్మ మన చేతిలో లేదు. కాని ఈ జన్మ మన చేతిలో ఉంది. ప్రతిక్షణం ధర్మబద్ధంగా జీవిస్తే మన భవిష్యత్తు దివ్యంగా మారుతుంది.
గత జన్మ కర్మలు గుర్తుండకపోవచ్చు, కాని వాటి ప్రభావం తప్పదు. కాబట్టి ప్రతీక్షణం మన మాట, మన చర్య, మన ఆలోచన జాగ్రత్తగా చేయాలి. ప్రేమతో, ధర్మంతో జీవించాలి. అదే జీవుని విమోచన మార్గం.